హాయ్ హలో నమస్తే, welcome back to my channel Tirupalu Chinni vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలా త్వరగా చాలా టేస్టీగా అమృతంలా ఉండే rask halwa. ఎప్పుడు బ్రెడ్ హల్వా కాకుండా ఇలా rask halwa చేసి పెట్టండి. ప్రసాదాలకైనా పిల్లలకైనా డిఫరెంట్గా చాలా హెల్దీ కూడా. ఇది నేను అయితే Maharashtra స్టైల్ అయితే చేస్తున్నాను. మహారాష్ట్రలో పెళ్ళిళ్ళకైనా ఫంక్షన్లకైనా బ్రెడ్ హల్వా చాలా తక్కువగా పెడతారండి. ఇలా రస్క్ హల్వానే చేసి సర్వ్ అయితే చేస్తారు. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా త్వరగా rask halwa అయితే చేసుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ ఒక ట్వంటీ రస్కులు అయితే తీసుకున్నాను. తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. మనం ఒక చిన్న అంటే మనము అల్లం దంచుకుంటాం కదా, దాంట్లో అయితే ఇలా అయితే ఒక్క ముక్క అయితే దంచుకోవాలి. నేనైతే ఇలా దంచుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. గిన్నె కొలత అండి, నేనైతే గిన్నె కొలత చూ చూస్తున్నాను. చూడండి, ఈ గిన్నె నిండా అయితే నేనైతే రస్కుల్ని దంచుకొని రస్క్ పొడి అయితే తీసుకున్నాను. ఇలా ఒక్క మొక్కగానే మనం దంచుకోవాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. పొయ్యి మీద కడాయి పెట్టుకుని దాంట్లో మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని అయితే యాడ్ చేశాను. నెయ్యిని యాడ్ చేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ అయితే నేను వేయించుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా స్లో ఫ్లేమ్లో మనం డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ మాడిపోతాయండి. అందుకని నేను ఈ విధంగా స్లో ఫ్లేమ్లో వేయించుకుంటున్నాను. ఇవైతే వేగిపోయాయి. మనమైతే పక్కన ఒక గిన్నెలోకి అయితే తీసైతే పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో మనం రస్కులు పొడి చేసి పెట్టుకున్న రస్కుల్ని కొంచెం టూ మినిట్స్ అలా వేయించుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ రస్కులు వేపే ఉంటాయి. ఈ నెయ్యి ఫ్లేవరు దీనికి పట్టడానికి మాత్రమే నేను ఇలా టూ మినిట్స్ అయితే వేయించుకున్నాను. ఇది కూడా ఒక బౌల్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. మనం పక్కన పెట్టేసుకొని అదే కడాయిలో ఒక కప్పుకి మూడు కప్పుల వాటర్ని అయితే నేను యాడ్ చేస్తున్నాను. అప్పుడేనండో ఈ రస్క్ చాలా హల్వా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మూడు యాలకులను కూడా యాడ్ చేశాను. కొంచెం ఫుడ్ కలర్ అయితే నేను ఇక్కడ యాడ్ చేశాను. అలాగే ఒక కప్పు రస్కులకి నేను ఒక కప్పు బెల్లాన్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఆల్రెడీ రస్కులో స్వీట్నెస్ అనేది ఉంటుంది కదా, అది మీ ఇష్టం. మేము స్వీట్ ఎక్కువ తింటాం కాబట్టి నేను వన్ బై వన్ కప్ అయితే యాడ్ చేశాను. ఒక కప్పు రస్కులకి ఒక కప్పు బెల్లాన్ని అయితే యాడ్ చేశాను. ఇది బాగా పాకం రానవసరం లేదండి. పాకం వచ్చే వరకు అయితే మనం ఉంచుకోకూడదు ఈ రస్క్ హల్వాకి. కొంచెం మనం గులాబ్ జాములు చేసుకుంటాం కదా, ఆ విధంగా అయితే కొంచెం చేతికి తిక్కుగా, తిక్కు కాదండి, కొంచెం బంక జిగట తగిలేంత వరకు అయితే ఉంచుకోవాలి. ఇదైతే అవ్వలేదు. ఇది మా తర్వాత టూ మినిట్స్ అయితే మళ్ళీ మరిగించుకుందాం. ఇప్పుడైతే చూడండి, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న రస్కులు ఉన్నాయి కదా, వేయించి పక్కన పెట్టుకున్న రస్కులను అయితే దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇది ఎంత టేస్టీగా ఉంటుందంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా రస్కునైతే మొత్తాన్ని యాడ్ చేసి తిప్పుతూ ఫైవ్ మినిట్స్ అయితే స్లో ఫ్లేమ్లో ఇలా తిప్పుతూ మనం కలైతే పెట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు నేనైతే దీనికి కొంచెం నెయ్యినైతే యాడ్ చేస్తున్నాను. మీ కాడ లే లేకపోతే స్కిప్ చేయండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. టూ టేబుల్ స్పూన్ల నెయ్యినైతే యాడ్ చేసి తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ స్లో ఫ్లేమ్లో కొంచెం దగ్గర పడే వరకు, ఇది దగ్గర అయితే పడిపోయింది ఆల్రెడీ, ఇంకా కొంచెం దగ్గర పడే వరకు ఇలా తిప్పుతూనే ఉండాలి. లేకపోతే అడుగంటిపోయి ఫ్లేవర్ వేరే టేస్ట్ వస్తుందండి. ఈ విధంగా చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చుట్టాలు వచ్చినప్పుడైనా లేకపోతే పండగలకి, ప్రసాదాలకి, పిల్లలకి అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్ ఫ్లేవర్. నేను దీంట్లో అయితే బెల్లాన్నే యూజ్ చేశాను, మీ ఇష్టం మీరు పంచదారని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే అయిపోయింది. ఇప్పుడు గిన్నెలోకి అయితే మనం బౌల్లోకి సర్వ్ అయితే చేసేసుకుందాం. నేనైతే ఇలా సర్వ్ చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అమృతం కన్నా ఏదైనా ఉంది అంటే ఇదే అని అనిపించిందండి. చూడండి, ఇదైతే అయిపోయింది. మీరు కూడా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. please subscribe చేసుకోండి, ఒక లైక్ ఇచ్చుకోండి. బాయ్.